గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
Welcome to Manamtv. అనకాపల్లిలో 14 సంవత్సరాల బాలికపై ప్రేమ అనే పేరుతో హత్యకైతే గురైంది. దాంట్లో కీలక అప్డేట్ కూడా వస్తూ ఉన్నాయి. నిందితుడు ఎవరైతే సురేష్ ఎవరైతే ఉన్నారో అతని కోసం 12 బృందాలైతే పోలీస్ బృందాలైతే సెర్చ్ అయితే చేస్తూ ఉన్నారు. అక్కడున్న హోమ్ మినిస్టర్ అనిత గారు కూడా అక్కడ మొత్తానికైతే స్పందించడం అయితే జరిగింది. అక్కడ ఏదైతే జరిగిన ఈ ఘటన ఏదైతే ఉందో గతంలో ఒక 1 ఇయర్ బ్యాక్ కూడా ప్రేమ పేరుతోనైతే ఆ అమ్మాయిని అయితే హింసించడం కానీ, ప్రేమ పేరుతో శారీరకంగా కలవడాలు కానీ అన్నీ చేసిన నిందితుడు సురేష్ ఎవరైతే ఉన్నారో, మీ ఇవన్నీ చెప్తే మీ అమ్మ నాన్నకి మీ అన్నకి చెప్తే మీ ఫ్యామిలీని మీ అమ్మ ఒంటరిగా వస్తుంది, మీ నాన్న పని నుండి వస్తాడు, మీ అన్న బెంగళూరులో ఉంటాడు, వాళ్ళని ఏమైనా చేస్తా అని ఆ మైనర్ బాలికనైతే బెదిరించడం అయితే జరిగింది. మరి ఒక రోజున ఆ వాడు ఏదైతే అమ్మాయి ఇంటికి వెళ్ళడానికి గోడ దునుకుతుంటే అమ్మాయి వల్ల ఆ అమ్మ చూసి ఎవడు వాడని ప్రశ్నిస్తే అప్పుడు అన్ని నిజాలన్నీ బయటకు వచ్చినాయి. ఆ అమ్మాయి ఎవరైతే ఉన్నారో వాళ్ళ అమ్మకి అన్నీ చెప్పింది, ఇతను నన్ను బెదిరిస్తూ శారీరకంగా ఒక 1 ఇయర్ నుండి నన్ను వాడుకుంటుండమ్మా, ఈ విషయాలు నీకు చెప్తే మిమ్మల్ని చంపేస్తా అని చెప్తా ఉన్నారు, నాన్నని ఇట్లా పని నుండి వస్తుంటే ఏమైనా చేస్తా అని బెదిరిస్తా ఉన్నాడు, మా నాన్న బెంగళూరులో ఉన్నాడు, ఆయన కూడా ఏమైనా చేస్తా అని కూడా ఇవన్నీ వాళ్ళ అమ్మకైతే చెప్పడం అయితే జరిగింది. ఆ అమ్మాయి ఇలా చెప్పిన తర్వాత వాళ్ళ అమ్మ యాక్షన్ తీసుకుంటూ గ్రామ పెద్దలు ఎవరైతే ఉంటారో గ్రామ పెద్దల్ని కలిసి ఇక్కడ మా అమ్మాయిని ఈ విధంగా హింసిస్తూ ఉన్నాడు, మా అమ్మాయికి 13 సంవత్సరాలే ఉన్నాయి, 13 సంవత్సరాలే వాడు ఈ విధంగా చేస్తూ ఉన్నాడంటూ ఆ ఊరు విలేజ్ ఎవరైతే పెద్దలు ఉంటారో వాడిని మందలించి వాళ్ళ అమ్మ నాన్న ఎవరైతే ఉంటారో మందలించారు. అయినా కానీ వాడు వినకపోయేసరికి ప్రేమ అనే పేరుతోని అమ్మాయిని ఇంకా సతాయిస్తూనే ఉన్నప్పటికి కూడా వాళ్ళు పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం అయితే జరిగింది. పోలీస్ కంప్లైంట్ ఇచ్చినప్పుడు పోలీసులు అతన్ని అరెస్ట్ చేసేసి తనను కూడా జైలుకు పంపించిన తరుణాలు అయితే చూసాం. జైలుకి వెళ్ళిన 1 ఇయర్ తర్వాత మళ్ళీ బయటికి అయితే వచ్చారు. బయటికి వచ్చిన తర్వాత కూడా ఒక 1 ఇయర్ ఒక సంవత్సరము తనకి జైలు శిక్ష పడిన తర్వాత కూడా బయటికి వచ్చిన తర్వాత కూడా మళ్ళీ ఆ అమ్మాయిని వేధించడం అయితే స్టార్ట్ చేశారు. ఈ అమ్మాయిని ఈ విధంగా ఉన్నప్పుడు కూడా వీళ్ళ అమ్మ నాన్న ఏం చేశారంటే వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి కూడా పంపించడం అయితే జరిగింది. అక్కడ చదువుకొని మా బిడ్డ ఇక్కడ ఉంటే మళ్ళీ వాడు వస్తాడు ఏదైనా చేస్తాడని తననైతే వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పంపించినప్పటికి కూడా మళ్ళీ ఆమె చదువు ఏదైతే ఉంటుందో మళ్ళీ అక్కడ నుండి అయితే మళ్ళీ విలేజ్కి అయితే తీసుకొని రావడం అయితే జరిగింది. ఎందుకంటే అక్కడ స్కూల్లో ఏమైతే సీట్లు ఉంటాయో ఆ సీట్ల కేటాయింపులో ఈ అమ్మాయికి మళ్ళీ వాళ్ళ విలేజ్కి వెళ్తానని చెప్పడం, అమ్మ నాన్నతో ఉండాలని ఉందని చెప్పడం, ఆ విధంగా మళ్ళీ వాళ్ళ కూతురు వాళ్ళ ఇంటికి తీసుకురావడం, ఇతను ఎవరైతే ఉంటారో ఇతను జైలు నుండి రిలీజ్ అవ్వడం, సురేష్ అనే నిందితుడు ఒకటే ఊర్లో ఉండేసరికి సురేష్ అనే నిందితుడు ఒక 3 రోజులుగా అయితే కత్తి పట్టుకొని ఆ ఏదైతే వాడలో కూడా తిరిగినట్టు కూడా తెలుస్తూ ఉంది. కానీ అక్కడ ఎవరు అప్రమత్తం అవ్వలేదు. అక్కడ ఉన్న స్థానికులు కూడా మరి ఎవరు చెప్పలేదు, సురేష్ అనే నిందితుడు ఇట్లా నీ కోసం గతంలో కూడా వేధించాడు, మరి ఇప్పుడు కూడా మరి ఇట్లా తిరుగుతున్నారని కూడా అక్కడ ప్రజలు ఎవరు కూడా చెప్పకపోవడం, అమ్మాయి అజాగ్రత్తగా కొద్దిగా ఉండడం వల్ల ఇంట్లో ఉన్న అమ్మాయిని, ఇంట్లో ఎవరైతే ఉన్నారో ఇంట్లో ఉన్న అమ్మాయిని కత్తితోని పొడిచి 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 చంపిన దాఖలాలు అయితే చూసాం. దీని మీద సీరియస్ అయిన అనకాపల్లి పోలీసు వాళ్ళు ఎవరైతే ఉంటారో సురేష్ నిందితుని కోసం అయితే గత 3 రోజులుగా అయితే గాలింపు చర్యలు అయితే చేస్తూ ఉన్నారు. దీనికోసం సురేష్ దగ్గర మొబైల్ ఫోన్ లేకపోవడం వల్ల పోలీసు వాళ్ళకి పెద్ద సవాల్గా మారింది. వాళ్ళు ఏ విధంగా పట్టుకుంటారో అనే నేపథ్యంలో ఇప్పుడు రివార్డు కూడా 50,000 రివార్డు కూడా ప్రకటించడం అయితే జరిగింది. ఎవరైతే అతని ఆచూకీ తెలుపుతారో వాళ్ళకి బహుకరించడానికి 50,000 అని కూడా పోలీసు వాళ్ళు అయితే చెప్పడం అయితే జరుగుతూ ఉంది. ఒకసారి మన స్క్రీన్ కూడా వాళ్ళ డీటెయిల్స్ అయితే ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాము. అతను నిందితుడు ముందు హత్య చేసే జరగడానికి ముందు ఏ విధంగా ఉండేవాడు, ఏ విధంగా వెళ్ళినాడనే దాని గురించి కూడా మనకైతే ఒక కీలక అనకాపల్లి పోలీస్ స్టేషన్ నుండి అయితే ఒక ప్రకటన అయితే వచ్చింది. సురేష్ అనే వ్యక్తి సన్నాఫ్ ఈశ్వర్రావు అనే వ్యక్తి 26 ఇయర్స్ అని చెప్తారు. కులం కాపు, వృత్తి డ్రైవర్గా కొప్పు గుండపాలెం, రాంబిపల్లి మండలం అని కూడా చెప్తా ఉన్నారు. హత్య జరిగిన అనంతరం ముద్దాయి నలుపు రంగు ఫుల్ హ్యాండ్ టీ షర్టు మరియు నలుపు రంగు ట్రాక్ ప్యాంట్ ధరించాడని కూడా చెప్తారు. ఆచూకీ తెలిపిన వారికి 50,000 రూపాయలు నగదు బహుమతి ఇస్తామని కూడా చెప్తారు. ఆచూకీ తెలిపిన వారికి కింద గోప్యంగా ఉంచుతారు. ఎవరైతే మీరు చెప్తారో మీ డీటెయిల్స్ అన్ని గోప్యంగా ఉంచుతారు. మీరెవరన్నా మీకు తెలిసినట్లయితే ఈ కాంటాక్ట్ నెంబర్ అయితే కాల్ చేయండి. 9440796084, 9440796108, 9440904229, 7382625531. ఇలానే కాకుండా డయల్ 100 కూడా కాల్ చేసి కూడా అతని వివరాలు ఎవరికైనా తెలిస్తే చెప్పాలి. ఎందుకంటే 14 సంవత్సరాల అమ్మాయి దర్శిని అనే అమ్మాయి, ఆమెకి ఇంకా ప్రపంచం అంటే ఏంటో తెలియదు. అలాంటి అమ్మాయిని కూడా ప్రేమ పేరుతోని ఆమెనైతే బలవంతంగా హత్య చేశాడు. ఈరోజు బలాత్కారం చేసిన తర్వాత హత్య కూడా చేశారని కూడా తెలుస్తూ ఉంది. ఈ రోజున సమాజం సిగ్గుపడేలాగా 14 సంవత్సరాల అమ్మాయి, మైనర్ అమ్మాయికి ఈరోజు అన్యాయం జరుగుతూ ఉంటే కూడా ఎవరు చూస్తూ ఊరుకోలేరు కదా. ఇదే విషయం మీద కూడా పోలీస్ వ్యవస్థ కానీ అక్కడ ఉన్న హోమ్ మినిస్టర్ అనిత గారు కూడా స్పందించారు. గతంలో వైఎస్ఆర్సీపీ ఏదైతే దిశ ఏదైతే ఉందో ఆ దిశలో అయితే చట్టం ఏమీ లేదు, అది ఓన్లీ పేరుకే నామకే వాస్ దిశ అని పెట్టేశారు. దిశలో చట్టంలో అయితే ఏం లేదు. దిశ చట్టం ద్వారా ప్రజలకు ఏం జరుగుతుంది, అక్కడ నామకే వాస్ ఉంది కానీ దానిలో ఇంప్లిమెంట్ చేయడానికి అక్కడ ఆఫీసర్స్ ఎవరు లేరని కూడా అనిత గారు అయితే చెప్పడం అయితే జరుగుతూ ఉంది. ఇక దీనిపైన కూడా పెద్ద సీఎం నుండి చంద్రబాబు నాయుడు కావచ్చు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కావచ్చు, ప్రతి ఒక్కరు స్పందించారు. వాడికి ఉరి శిక్ష వేయాలని కూడా అక్కడ స్థానికులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా కోరుతా ఉన్నారు. మొత్తానికి అతని ఆచూకీ తెలుసుకోవడానికి అయితే 12 బృందాలు అయితే పోలీస్ బృందాలు అయితే అనకాపల్లిలో తిరుగుతూ ఉన్నాయి. ప్రతి ఒక్కరికి ఎవరికైనా మీకు తెలిసినా కూడా ఈ నెంబర్ సమాచారం ఇవ్వండి. 100 డయల్ కూడా కాల్ చేసి సమాచారం ఇస్తే మీ ఏవైతే ఉన్నాయో మీ డీటెయిల్స్ గోప్యంగా ఉంచుతామని కూడా పోలీసు వాళ్ళు అయితే చెప్తా ఉన్నారు. అతనికి దొరికితే మటు గతంలో 1 ఇయర్ జైలు శిక్ష ఉంది, కానీ ఇప్పుడైతే కఠిన గార శిక్ష అయితే పడబోతా ఉంది. ఒక అమ్మాయిని ఇంట్లోకి వచ్చి కత్తితోని పొడిచిన చోట కాకుండా గొంతుక పైన కూడా గట్టి పొడిచినట్టు కూడా ఉంది. వాళ్ళ తల్లిదండ్రుల ఆవేదన అంతా ఇంత కాదు. పెంచుకున్న బిడ్డ ఎవరైతే ఉంటారో ఈ విధంగా చనిపోవడం చాలా విషాదం అని కూడా అనకాపల్లి స్థానికులు కావచ్చు, అక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కానీ కన్నీరు అయితే పెట్టుకున్న దాఖలాలు అయితే కనబడతా ఉన్నాయి. ఎవరైనా కానీ మీకు ఆచూకీ తెలిస్తే ఈ నెంబర్లకైతే డయల్ చేయండి.